హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు ఈ టమోటా కర్రీ తయారు చేసే విధానాన్ని చూపించాలనుకుంటున్నానండి. నాకు ముందుగా లైక్ చేయండి, కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టమోటాలు మీడియం సైజులో ఉండేటట్లుగా చూసుకోండి. చాక్తో నెమ్మదిగా ఓపెన్ చేసిన తర్వాత లోపల ఉన్న జ్యూస్ అంతా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ టమోటాలన్నీ ఇలాగే రెడీ చేసుకోవాలి. బంగాళాదుంపలను ఇలా ఉడికించి పై పొట్టు తీసుకొని మెత్తగా స్మాష్ చేసి రెడీ చేసుకోండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి రెండు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి వేసుకున్నాను. ఇది వేగిన తర్వాత మనం బంగాళదుంప ఉడికించుకున్నాం కదా, దాన్ని మెత్తగా చేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించితే సరిపోతుంది. ఈ కూర్మా రెడీ అయిన తర్వాత ఈ టమాటాలో గుత్తి వంకాయకి ఎలా అయితే పెట్టుకుంటామో అలాగే లోపల స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా అన్నిట్లోని కూరేసి రెడీ చేసి పెట్టుకోవాలి. నేను మొత్తం పెట్టేశాను. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో ఒక్కొక్కటిగా వేసుకుందాం. ముందు మనం ఓపెన్ చేసి ఉన్న వైపు వేయించేసుకొని అప్పుడు రెండో వైపు వేయించుకోవాలి. టమోటో మెత్తబడే వరకు మగ్గించుకోవాలి రెండు వైపులా. ఇలా మగ్గిన తర్వాత ఇవి రెండు వైపులా వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. అదే ఆయిల్లో ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత మనం టమోటా లోపల జ్యూస్ తీసుకున్నాం కదా, దానితో ఒక రెండు టమోటాలు యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నాను. ఆ పేస్ట్ వేసాను. ఇది ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, తగినంత సాల్టు, ఒక స్పూన్ కారం, మీ రుచికి తగినట్లుగా వేసుకోండి కారం. ఇవి వేసి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కాసేపు మూత పెట్టుకుంటే కర్రీ దగ్గరగా అవుతుంది కదా, ఆయిల్ పైకి వచ్చే వరకు. గ్రేవీ చిక్కబడిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న టమోటాలన్నీ వేసి మూత పెట్టుకొని కాసేపు మగ్గించండి. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలా బాగుంటుందండి కర్రీ. నేను చేసిన రెసిపీ నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.